విశాఖపట్నం జిల్లాలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాజర్జీ మాట్లాడుతూ రాష్ట్రంలో నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలకు పైగా ఫీజు రియంబర్స్మెంట్, రెండు వేల రెండు వందల కోట్లకు పైగా స్కాలర్షిప్ బకాయిలున్నాయని, అటు కళాశాలల వారు ఇటు విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థులు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులను పూర్తిగా మోసం చేసిందని అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కొరకు ప్రభుత్వంపై నిరసనగా ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి ప్రైవేట్ డిగ్రీ కళాశాల వారు ప్రకటించిన బంద్కు అఖిల భారత విద్యార్థి సమాఖ్య సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుందని బందెల నాజర్జీ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి నాగభూషణ్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శేఖర్, నాగరాజు, హేమంత్, సుమన్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని చెప్పని గత రెండు సంవత్సరాలుగా ఈ కూటమి ప్రభుత్వం హయాంలో డిగ్రీ యాజమాన్యాలు కానివ్వండి, విద్యార్థి సంఘాలు కానివ్వండి, ప్రధానంగా ఏఐఎస్ఎఫ్ కానివ్వండి, వేలాది మంది విద్యార్థులు రోడ్లెక్కి నిరసనలు, ఆందోళనలు, రాస్తారోకోలు, కలెక్టరేట్ల ముట్టళ్ళు, చలువలు కార్యక్రమాలు చేసినా కూడా కనీసం ప్రభుత్వం తలదించి ఈరోజు విద్యార్థులు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశం లేకుండా పూర్తి స్థాయిలో దున్నపోతున్న వర్షం పడ్డట్టుగా వ్యవహరిస్తూ ఉంది. దాన్ని ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు యాజమాన్య యూనియన్ ఖండిస్తూ ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి పూర్తి స్థాయిలో ప్రైవేట్ డిగ్రీ కళాశాల బంద్ ప్రకటిస్తున్నామని చెప్పని ప్రకటించారు. దానికి All India Student Federation A I S F Andhra Pradesh రాష్ట్ర సమితిగా పూర్తిగా మద్దతిస్తూ ఉన్నాము. ప్రత్యక్షంగా బంద్ కార్యక్రమంలో కూడా పాల్గొంటాము కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు రాష్ట్రంలో దాదాపు నాలుగు రెండు వందల కోట్ల ఫీజు రీయింబర్స్మెంటు, రెండు వేల రెండు వందల కోట్ల స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి. దాదాపు పది లక్షల మంది విద్యార్థుల చేతిలో సర్టిఫికేట్ లేక రోడ్ల మీద తిరిగే పరిస్థితి నెలకొంటా ఉంది. డిగ్రీలు, పీజీలు, బీటెక్లు పూర్తి చేసుకొని రోడ్ల మీదకి వచ్చి అయ్యా మాకు సర్టిఫికేట్లు ఇప్పించండి, డబ్బులు చెల్లించండి చెప్పని అడిగినా కూడా కనీసం ఈ ప్రభుత్వం స్పందించట్లేదు. అరిచి అరిచి అరవై ఏళ్ళ చరిత్ర అలసిపోయినట్లుగా ఈరోజు డిగ్రీ కళాశాల యాజమాన్యం కూడా సెక్రటరియట్ చుట్టూ, నారా లోకేష్ గారి చుట్టూ, చంద్రబాబు గారి చుట్టూ, పవన్ కళ్యాణ్ గారి చుట్టూ తిరుగుతున్నా కూడా కనీసం ఒక్కటంటే ఒక స్పందించే గుణం లేదు వాళ్ళకి. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తూ ఉన్నాం. ఏఐఎస్ఎఫ్గా ఇతర వామపక్ష విద్యార్థి సంఘాలు కలుపుకుంటాము. ఈ బంద్ కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా ప్రైవేట్ డిగ్రీ కళాశాల యాజమాన్యానికి అండగా నిలబడతాము. విద్యార్థులకు కూడా విద్యార్థుల పక్షాన కూడా నిలబడతామని చెప్పి తెలియజేస్తాము. ఈరోజు ప్రైవేట్ కళాశాలకి అండగా నిలబడతామంటే మరో రకం కాదు, పూర్తిగా వారు కూడా గవర్నమెంట్కి ఈరోజు ఎలక్ట్రిసిటీ బిల్లు కానివ్వండి, గవర్నమెంట్ విధించే పన్నులు కానివ్వండి, అక్కడ పనిచేసే స్టాఫ్ జీతాలు కానివ్వండి, కోట్ల కోట్ల రూపాయలు ఆగిపోయి ఈరోజు ఆస్తులు తాకట్లు పెట్టుకొని రోడ్ల మీద పడే బయటకు వచ్చేటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. కాబట్టి ఏఐఎస్ఎఫ్ సంపూర్ణంగా బంద్కి మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తా ఉన్నాం.